Hi friends, welcome to Srikakulam angler hub. ఈరోజు అయితే మనం పోర్ట్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న భావనపాడు స్పాట్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈ స్పాట్లో అయితే చాలా పెద్ద చేపలు అయితే పడేవి. ఆ స్పాట్ ఇదే కనిపిస్తున్నది చూడండి. ఈ స్పాట్లో అయితే ఇంతకుముందు 9 కేజీలు 10 కేజీల వరకు పెద్ద పార చేపలు అయితే దొరికేవి. అలా చెప్పి నేను మా ఫ్రెండ్ అయితే రావడం జరిగింది. ఫైనల్ అయితే సాఫ్ట్ ల్యూర్తో సాఫ్ట్ మనమైతే స్టార్ట్ చేసాం. ఇంకా ఇంతలో అయితే మనకి ఒక చేప అయితే స్ట్రైక్ అయింది, కానీ అది చాలా గట్టిగా అయితే ఫైట్ ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. చాలా రాళ్ళలోకి అయితే లాక్కెళ్ళిపోతుంది. ఇంకా అది సాఫ్ట్ సైడ్ కాబట్టి ఇంకెక్కడ హుక్ అన్హుక్ అవుతుందేమో అనుకున్నా, కాకపోతే ఇంకా దాన్ని మెల్లిగా అయితే తీసుకురావడం అయితే జరిగింది. బయటకు కనిపించేసరికి అది పారలా కనిపించింది. ఫైనల్ దానికైతే ఒడ్డు మీదకి అయితే తీసుకొచ్చాం. చూడండి, కేజీన్నర 2 కేజీల మధ్యలో అయితే ఉంటుంది పార అయితే. చాలా గట్టిగా అయితే లాగింది. నేనేమో పండుగొప్పేమో అనుకున్నా, కాకపోతే ఇంకా చూసేసరికి ఇంకా మీదకి వచ్చేసరికి ఇంకా పార చేపేనే. ఇలాంటి పారలు పెద్ద పెద్ద పారలు అయితే ఈ స్పాట్లో చాలా పడ్డాయి ఫ్రెండ్స్. అందు గురించి మేము ఎప్పుడైనా ఇక్కడ రావాలనేసి ఎంత దూరం ఉన్నా దొరికితే పెద్ద చేపలు దొరుకుతాయి మన ఒక ఆశ మీద అయితే రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడికి వచ్చాక ఒకటో రెండో చిన్నవో పెద్దవో అయితే దొరుకుతాయి. ఫైనల్ అయితే మన వీడియోని మొదటిసారి ఎవరో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్, అలానే షేర్ చేయండి. Thanks for watching.